హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ని నీట్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్కి క్రింది వైపున పింక్ కలర్ క్లాత్ ఉంది కదా, అందువల్ల ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పింక్ కలర్ క్లాత్తో అయితే పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో బ్యాక్ సైడ్ ఏమో square neck, front side star neck ఉన్నప్పుడు హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది ముందు వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ పైపింగ్ క్లాత్ని పన్నెండవ నంబర్ థ్రెడ్ని మిడిల్లో ప్లేస్ చేసి రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి క్రింది వైపున రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ క్రింది వైపున రెండు ఇంచెస్ వెడల్పుండేలా మనం నడుం పట్టీని మనకి బ్యాక్ పార్ట్ పొడవు ఎంతైతే ఉందో అంత పొడవుతో స్ట్రైట్ పీస్ అయితే తీసుకొని ఇక్కడ నేను క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి. నేనైతే డాట్స్ని ఫస్ట్ స్టిచ్ వేయను, నడుం పట్టీని రెడీ చేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, నాకు ఇలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఎలా నచ్చితే ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. మీకు ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకొని నడుం పట్టీని యాడ్ చేసుకోవాలి అంటే ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ నడుం పట్టీని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ కరెక్ట్గా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నేను రెండు ఇంచెస్కి ఖర్చునిచ్చాను కదా, అక్కడికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నేను మార్క్ చేసుకున్న దగ్గరికి కరెక్ట్గా డాట్స్ని అయితే ఇలా రెండు డాట్స్ పొడవు ఒకే విధంగా ఉండేలా మార్క్ చేసుకొని క్రింది వైపున పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో పై వైపున క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ పొడవు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ని రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. మనకు సైడ్ జాయింట్ వైపు కుట్టు ఉంటుంది కదా, అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. మీరు కూడా బ్లౌజ్ని నీట్ ఫిట్టింగ్ ఫినిషింగ్ వచ్చేలా రెడీ చేసుకోవాలి అంటే వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్కి క్రింది వైపున పింక్ కలర్ ఉంది కాబట్టి నేను పింక్ కలర్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేయట్లేదు. అంటే పింక్ కలర్తో పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే అంతా కలిసిపోతుంది కదా, అందువల్ల నాకు ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ ఉంది, లైనింగ్ క్లాత్కి ఒక్క సైడ్ జాయింట్ వచ్చేలా ఇలా నీట్గా జాయింట్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పీస్లో స్ట్రైట్ పీస్ తీసుకొని మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకున్నాను. ఇలా జాయింట్ వేసుకొని రెడీ చేసుకున్న తర్వాత క్రింది వైపున హాఫ్ ఇంచి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. అంటే పైపింగ్ థ్రెడ్ని క్రింది వైపున స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా క్రింది వైపున హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ క్లాత్ చివరికి అంటే పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను హ్యాండ్స్కి జాయింట్ వేశాను కదా, జాయింట్ రైట్ సైడ్కి ఇలా పైపింగ్ క్లాత్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్కి మనం జాయింట్ వేసుకున్నాం కదా, ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేయడం వలన మనం స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అదే కుట్టు పైన మనం ఇలా కుట్టు వేసాము అంటే పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. క్రింది వైపున పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడా క్లాత్ అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా కుట్టు వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే క్రింది వైపున ఏదైనా బార్డర్ ఉంది అంటే ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ బార్డర్ ఏమీ లేదు, కరెక్ట్గా హాఫ్ ఇంచ్ తీసుకున్నాం అనుకోండి, రెండు హ్యాండ్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. క్రింది వైపున ఒరిజినల్ క్లాత్కి ఏదైనా బార్డర్ కానీ డిజైన్ కానీ ఉంటే రెండు హ్యాండ్స్ క్రింది వైపున ఒకే హైట్తో డిజైన్ అనేది వస్తుందన్నమాట. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా రెండు హ్యాండ్స్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలి అంటే ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకొని నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్లో పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. ఇలా ఈ లైనింగ్ క్లాత్ లోపల వేస్ట్ ఉంది కదా, అంటే మధ్యలో మనకి ఖర్చు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని లైనింగ్ వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఇన్విజిబుల్గా ఎంత నీట్గా రెడీ అయిందో, సన్నని లైన్ లాగా ఇలా రావాలన్నమాట. ఇక్కడ నాకు క్రింది వైపున పింక్ కలర్ ఉంది కాబట్టి బ్లౌజ్ పీస్తో పైపింగ్ని స్ట్రైట్ పీస్ తీసుకొని రెడీ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ పింక్ కలర్ కాకుండా వేరే కలర్ బ్లాక్ కానీ అలాంటి కలర్ ఉంటే పింక్ కలర్తో పైపింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకొని పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఎక్కడ లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా పైపింగ్ క్లాత్ చివరికి కుట్టు వేసుకుంటే ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ మధ్యలోకి పైపింగ్ వేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ చివరికి ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ రెడీ అయ్యాక చూసారా ఎంత నీట్గా రెడీ అయ్యాయో. పైపింగ్ అనేది లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. సైడ్ జాయింట్ వైపు టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా రావాలన్నమాట.
ఇలా బ్యాక్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేశాక ప్రతి దగ్గర ఇలా చెక్ చేసుకుంటే సైడ్ జాయింట్ చాలా నీట్గా వస్తుంది. చూసారా, హ్యాండ్స్ లోత్ అనేది ఇలా నీట్గా రావాలి. నెక్స్ట్ frontpart డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక క్లాత్కి డాట్స్ని ఎలా అయితే మార్క్ చేసుకున్నామో రెండవ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా వెడల్పు కానీ పొడవు కానీ అవన్నీ డాట్స్ అనేది రెండు ఫ్రంట్ పార్ట్స్కి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్కి ఏమో చాలా నీట్గా డాట్స్ అనేది రెడీ అవుతాయి, రెండో ఫ్రంట్ పార్ట్కి అంత నీట్గా రావన్నమాట. ఇక్కడ వెడల్పు ఎంత ఉందో రెండవ క్లాత్ కూడా అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాతే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. మీకు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. లేదు మీకు కప్ షేప్ కూసిగా కావాలి అంటే క్రాస్గా ఒక లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. నేనైతే కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేస్తున్నాను, చూసారు కదా, ఇలా అన్నమాట. ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మనం స్టిచ్ వేశాక ఈ క్లాత్ని ఖర్చు వైపుకి ఫోల్డ్ చేసుకొని ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ పొడవు ఎక్కువ ఇవ్వాలి, వెడల్పు కూడా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మార్కింగ్ చేసుకోవాలి. రెండో డాట్ని పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ని ఇక్కడ మార్క్ చేశాను కదా, పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే డాట్స్ని స్టిచ్ వేసానో రెండో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా రబ్ చేసుకున్నాము అంటే ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. చూసారా, ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో సేమ్ ఇదే విధంగా రెండో ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత frontpart పొడవునైతే ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా ఉందో, హెచ్చు తగ్గులు అనేది లేదు కదా, ఇలా నీట్గా రావాలన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ని రెడీ చేయడం కోసం ఇక్కడ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవడం కోసం నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. క్రింది వైపున లైట్ కలర్ తీసుకున్నాను. మరి డార్క్ కలర్ తీసుకుంటే మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది లైట్ కలర్ కదా, లైట్ కలర్ కాబట్టి షేప్ బెల్ట్ కొంచెం డార్క్గా అనిపిస్తుంది. అందువల్ల లైట్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. క్రింది వైపున ప్యాంట్ క్లాత్, ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో హాఫ్ ఇంచి ఖర్చునిచ్చాను. క్రింది వైపున రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా మనం షేప్ బెల్ట్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి. ఇక్కడ షేప్ బెల్ట్కి స్టిచ్ వేసేటప్పుడు ఖర్చులు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే రెండు షేప్ బెల్ట్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. వెడల్పు కూడా కరెక్ట్గా రెడీ అవుతాయి.
క్రింది వైపున ఏదైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేయండి, లేదంటే కొంచెం లావుగా అనిపిస్తుంది అనమాట బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినప్పుడు. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఒరిజినల్ క్లాత్ పై వైపున కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేశారు అంటే ఎడమ చేతి వైపు షేప్ బెల్ట్కి కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్కి ఒకే విధంగా హైట్ వస్తుంది. అలాగే రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్ వెడల్పుతో కానీ పొడవు కానీ కరెక్ట్గా వస్తుందన్నమాట. కన్ఫ్యూజన్ లేకుండా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కూడా కరెక్ట్గా షేప్ బెల్ట్స్ అనేది వస్తాయి. క్రింది వైపున పావించి కంటే ఒక్క పాయింట్ తక్కువతో స్టిచ్ వేస్తున్నాను. మీరు చివరికైనా కుట్టు వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ ఎలా ఉందో మనం లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోవాలి. పై వైపున క్రాస్ ఉంటుంది, అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ కూడా కుట్టు వేసుకొని రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ కొంచెం ఎక్కువ అయిందనుకోండి, ఎక్కువగా ఉన్న షేప్ బెల్ట్ని కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ మీరు ఖర్చులు కొంచెం ఎక్కువ తక్కువలు తీసుకుంటే కొంచెం డిఫరెన్స్ అయితే వస్తుంది. ఒకవేళ వచ్చినా ఇబ్బంది లేదు, ఇక్కడే ట్రిమ్ చేసుకోండి. మనం frontpart రెడీ అయ్యాక చెక్ చేసుకున్నారు అంటే ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది ఇలా కరెక్ట్గా రావాలి. కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నా ఇక్కడే ట్రిమ్ చేసుకోండి. ఇలా రెండు frontpart క్రింది వైపున ఇలా షేప్ బెల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా frontpart క్రింది వైపున షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నీట్గా కుట్టు వేసుకోవాలి, ఎక్కడా లాగొద్దు. frontpart క్రింది వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో frontpart కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఏ ఫ్రంట్ పార్ట్కి ఆ షేప్ బెల్ట్ని ఇలా యాడ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా frontpart అయితే రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసేటప్పుడు ఫస్ట్ frontpart డాట్స్ని స్టిచ్ వేయగానే ఒకసారి పొడవు చూసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ రెడీ అయ్యాక షేప్ బెల్ట్స్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేశాక frontpart పొడవు కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉన్నాయా చూసుకోవాలి. ఆ తర్వాత హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేశాక frontpart పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ రెడీ అయ్యాక ఈ ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఒక frontpart బాగొస్తుంది, ఒక frontpart పొడవు ఎక్కువ వస్తుంది అని. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. టైం వేస్ట్, మనం గబగబా బ్లౌజ్ని స్టిచ్ చేస్తే అయిపోతుంది కదా, ఇవన్నీ చూసుకుంటే టైం వేస్ట్ అయిపోతుందేమో అనుకుంటారేమో.
ఇలా చూసుకోలేదు అంటే వన్ అవర్లో కావాల్సిన బ్లౌజ్ కూడా టూ అవర్స్ అయిపోతుంది, ఎందుకంటే హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ప్రతి దగ్గర ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ లైనింగ్ క్లాత్ తీసుకొని ఒక సైడ్కి ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి ఇలా స్ట్రైట్ పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు మధ్యలో డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని, అంటే మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ పావించి ఖర్చుతో కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఈ స్ట్రైట్ పీస్ని టర్న్ చేసుకొని పై వైపున ఇంకొక కుట్టు వేసుకోవాలి. క్రింది వైపున షేప్ బెల్ట్ని రెడీ చేశాను కాబట్టి ఫస్ట్ ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఒక సైడు హుక్స్ బెల్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ కాజా బెల్ట్ని కరెక్ట్గా రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకోండి, లేదా నాలుగు ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకొని మధ్యలో లైనింగ్ క్లాత్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేయలేదు, ఎందుకంటే కాటన్ క్లాతే కాబట్టి నాలుగు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్లాత్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకున్నాను. పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ పొడవు ఉంటే చాలు. ఇలా నెయిల్తో రబ్ చేసుకొని క్రింది వైపున క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండేలా ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు క్రింది వైపున అలాగే పై వైపున ఖచ్చితంగా ఒకే వెడల్పు ఉండాలన్నమాట కాజా బెల్ట్ అనేది. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో ఇంకొక కుట్టు వేసుకున్నాము అంటే మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ కాజా బెల్ట్ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అప్పుడే కట్ చేయకూడదు. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని ప్లేస్ చేసి ఎంత క్లాత్ అయితే ఎక్కువ ఉందో ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా రెండు frontpart పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. చూసారా, ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులు అనిపిస్తే కొంచెం ఎక్కువగా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఈ విధంగా హైట్ అయితే చెక్ చేసుకోవాలి. చూసారా, మధ్యలో డాట్ కానీ షేప్ బెల్ట్ దగ్గర కుట్టు కానీ నెక్స్ట్ frontpart నెక్ దగ్గర వెడల్పు కానీ ఎంత నీట్గా వచ్చిందో చూసారా, starneck షేప్ అనేది. ఇలా బ్యాక్ పార్ట్ frontpart హ్యాండ్స్ని రెడీ చేశాను కదా. Next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ చివరికి ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండవ సైడ్ కూడా మనం షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. Back part right side, front part wrong side మన వైపుకి రావాలి.
ఇలా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడానికి ముందు షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసినప్పుడు సైడ్ జాయింట్ వైపు ఏదైనా హెచ్చు తగ్గులుందా లేదా మనం armhole కరువు దగ్గర కూడా కరెక్ట్గా టక్స్ పాయింట్స్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇవన్నీ చూసుకోండి. సైడ్ జాయింట్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. మీరు హ్యాండ్స్ని స్టిచ్ చేశాక చూసుకున్నారు అంటే మనం అప్పుడు చెక్ చేసుకున్న వేస్ట్ అయిపోతుంది. ఓకేనా? రెండు shoulder స్టిప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది ముందు వీడియోలో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. Back side square neck, front side star neck, ఇలా కార్నర్స్ ఉన్నప్పుడు మనం పైపింగ్ని చాలా నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి అంటే ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను పైపింగ్ని అయితే స్టిచ్ వేసాను. ఇలా shoulder దగ్గర ప్లేస్ చేసి లోతు తీసిన సైడ్ హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచి ఖర్చుతో రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ హ్యాండ్స్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, shoulder దగ్గర నుంచి సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరికి యాడ్ చేయకూడదు. shoulder దగ్గర నుంచి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా కుట్టు వేసుకున్నారు అంటే చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కుట్టు వేసుకున్నాను కదా, ఇదే కుట్టు పైన రెండవ స్టిచ్ కూడా వేసుకున్నారు అంటే చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. ఎక్కడ అస్సలు లాగకండి, ఫ్రీగా మూవ్ చేస్తూ పై వైపున కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేసుకొని ఇలా హ్యాండ్ని యాడ్ చేశాక ఇలా టర్న్ చేసుకొని పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేశారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాక రెండవ హ్యాండ్ని కూడా సేమ్ ఇదే విధంగా యాడ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ లైట్ కలర్ బ్లౌజ్కి పింక్ కలర్ పైపింగ్ వేసేసరికి లుక్ అయితే సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలా పైపింగ్ని ఎలా పడితే అలా స్టిచ్ వేయకూడదు. పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలి? బ్లౌజ్ వేసుకున్నప్పుడు స్కిన్ కొంతమందికి మన లేడీస్లో ఇరిటేషన్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ పైపింగ్ వేస్ట్ అనేది గుచ్చుకోకుండా ఈ మెథడ్లో పైపింగ్ వేసుకున్నారనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కాటన్ క్లాత్ బాడీకి టచ్ అవుతూ పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వచ్చేలా బ్లౌజ్ అయితే చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి back part front part loose ఉంది కదా, ఈ రెండు లూజ్లు అనేది కరెక్ట్గా ఇలా స్ట్రైట్ లైన్ లాగా రావాలి. ఇలా వచ్చింది అంటే మనం బ్లౌజ్ చాలా నీట్గా స్టిచ్ చేస్తున్నాము అని అర్థం. కటింగ్ ఎంత కరెక్ట్గా చేస్తామో ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది.
హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా రెండు కుట్లు కరెక్ట్గా రావాలన్నమాట. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చూసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్ అయితే. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు కుట్టు వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా కరెక్ట్గా సరిపోయిందో, హెచ్చు తగ్గులు అనేది అస్సలు రాలేదు కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. ఫస్ట్ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకోండి. బిగినర్స్ అయితే చాలా నీట్గా సైడ్ జాయింట్ అనేది తిన్నగా వస్తుంది. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో రెండు కుట్లు వేసుకోండి. ఇలా రెండు స్టిచ్చెస్ వేయడం వలన సైడ్ జాయింట్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా త్రీ స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ వైపు మీకు ఎక్స్ట్రా ఖర్చు ఉంది అంటే నేను రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, ఇంత ఖర్చు ఉంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అనిపిస్తే ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం హెచ్చు తగ్గులు అనిపిస్తుంది కదా, అందువల్ల ఒక లైన్ లాగా వచ్చేలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేస్తున్నాను. నేను హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ని కట్ చేసేస్తున్నాను. లేదు మీకు సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఎక్కువ ఉంటే బాగుంటుంది అంటే ఉంచుకోండి. చూసారా నాకైతే సైడ్ జాయింట్ కరెక్ట్గా సరిపోయింది. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా నేను సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్ రెడీ అయ్యాక చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ప్లస్ గుర్తు కానీ బ్యాక్ పార్ట్ frontpart క్రింది వైపున క్లాత్ కానీ హెచ్చు తగ్గులు అస్సలు రాలేదు కదా. సేమ్ ఇదే విధంగా రెండవ సైడ్ కూడా సైడ్ జాయింట్ అయితే ఇలా నీట్గా రెడీ అయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. shoulder దగ్గర పైపింగ్ కానీ ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉంది, ఈ బ్లౌజ్ శారీ ఎలా ఉందో కూడా చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో squareneck చూసారా, తొట్టిలాగా లేకుండా ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలా బ్లౌజ్ని అయితే రెడీ చేశాను. మీకు కొంచెం తొట్టిలాగా కావాలి, ఇంత బ్రాడ్ వద్దు అంటే మీరు కటింగ్లో కొంచెం క్రింది వైపున క్రాస్గా కట్ చేస్తే సరిపోతుంది అనమాట. నాకైతే బ్రాడ్గా కావాలి కాబట్టి ఇలా స్క్వేర్ షేప్ ఇలా నీట్గా వచ్చేలా కట్ చేశాను. చూసారా స్క్వేర్ షేప్ కార్నర్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో starneck షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. పైపింగ్ కూడా ఒక సన్నని లైన్ లాగా, అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైపింగ్ వేస్ట్ అనేది గుచ్చుకోకుండా ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఇలా నీట్గా వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. పైపింగ్ కార్నర్స్ ఇలా నీట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్. బ్లౌజ్కి ఇలా పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే పైపింగ్ వేస్ట్ అనేది గుచ్చుకోకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. చూసారా రాంగ్ సైడ్ ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అయితే.
కార్నర్స్ ఇలా నీట్గా రావాలి అంటే మనం పైపింగ్ క్లాత్ని కానీ మెడ పీస్ని కానీ ఏ విధంగా తీసుకోవాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కార్నర్స్ చూసారా, starneck కార్నర్ కానీ back side square neck corner కానీ ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇలా టిప్స్ని పాటిస్తూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.